కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టి నియోజకవర్గం చింతల మానేపల్లి మండలం కర్జవెల్లి గ్రామ రైతులతో బీఆర్ఎస్ పార్టీ సిర్పూరు నియోజకవర్గ నాయకులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రైతులతో సమావేశమయ్యారు. ఫారెస్ట్ అధికారులు పోడు భూములను దున్నుకోవడానికి అడ్డగిస్తున్నారని రైతులు తెలిపారు. కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన పట్టా భూములను సైతం ఆదివాసులను వ్యవసాయం చేసుకోకుండా అడ్డుపడుతున్నారని తెలిపారు. రైతులు భయపడవద్దని, ఇలాంటి సమస్య సిర్పూరు నియోజకవర్గం వ్యాప్తంగా రైతులు ఎదుర్కొంటున్నారని, నందిగూడ, పాపన్పేట్ లాంటి గ్రామాలలో ఈ సమస్యకు పరిష్కారం చూపుతామని తెలిపారు. రైతులను వారి ప్రధాన జీవనాధారమైన వ్యవసాయం చేసుకోకుండా ఇబ్బంది పెట్టడం సరికాదన్నారు. రైతులకు అన్యాయం చేస్తే చూస్తూ ఊరుకోమని, తర్వాత జరిగే పర్యవసానాలకు బాధ్యులం కాదని ఆర్ఎస్పీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తెరాస పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు చింతలమానేపల్లి మండలం కర్జల్లి గ్రామంలో రైతుల సమస్యలు తెలుసుకోవడం కోసం ఇక్కడికి నేను రావడం జరిగింది. మరి ఈరోజు గత యాభై సంవత్సరాల నుండి ఈ కర్జల్లి, దింద, కోర్సిని, గూడెం, పక్కనే ఉండే బెజ్జూరు మండలం ముంజంపల్లి ఈ గ్రామాల్లో చాలామంది రైతులు, వందలాది మంది రైతులు యాభై సంవత్సరాల నుండి వాళ్ళ భూముల మీద వ్యవసాయం చేసుకుంటున్నారు. కానీ ఈ సంవత్సరం మరి ఫారెస్ట్ అధికారులందరూ కూడా వచ్చి మీరు ఈ భూములో మీ పత్తి కట్టె తీయడానికి వీల్లేదు, అదేవిధంగా మీరు ఎడ్లు పెట్టే దున్నుకోవాలి, ట్రాక్టర్లు పెట్టి దున్నకూడదు అనే ఒక అసంబద్ధమైన మరి అవాంతరాలు వాళ్ళు తీసుకొస్తా ఉన్నారు. దానివల్ల రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మీ అందరికీ తెలియంది కాదు, ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా నీటిపారుదల సదుపాయం లేదు. భూగర్భ జలాలు కూడా అడుగంటిపోయినాయి. రెండు వందల యాభై ఫీట్లు పోతే తప్ప నీళ్ళు వస్తలేవు. అంత డబ్బులు రైతుల దగ్గర లేవు. తెలంగాణ ప్రభుత్వం రైతు రుణమాఫీ చక్కగా చేయలే, రైతు బంధు లేకపోతే రైతు భరోసా కూడా వీళ్ళకి చేయలేదు. ఈ భూమిని నమ్ముకునే బతుకుతున్నారు. వీళ్ళకి వేరే పని ఏమీ రాదు. వీళ్ళ వీళ్ళకి వేరే మార్గం లేదు. భూమి దగ్గర పోవాలి, ఒకటే పంట వేసుకోవాలి.
ఒకటే పంట, ఎటు వెళ్ళినా ఒకటే పంట.
సంవత్సరానికి ఒకటే పంట వేసుకుంటారు, అది కూడా పత్తి మాత్రమే వేసుకుంటారు. ఫారెస్ట్ వాళ్ళు గత కొన్ని సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో మళ్ళీ పోడు జరగకూడదని చెప్పేసి కందకం తవ్వినరు. వీళ్ళు కందకం యువతలనే వ్యవసాయం చేసుకుంటున్నారు తప్ప కందకం దాటి మరి జంగల్లకు పోయి ఏ వ్యవసాయం కూడా చేస్తలేరు. మరి అట్టేటప్పుడు మరి ఫారెస్ట్ అధికారులు కందకం యువతల వ్యవసాయం చేసుకుంటున్నప్పుడు మరి ఎడ్ల బండితోనే మీరు చేసుకోవచ్చు కానీ ట్రాక్టర్తో చేసుకోకూడదు అనే అసంబద్ధమైన రూల్స్ పెడతా ఉన్నారు ఫారెస్టర్లు. నేను ఒక్కటే ఫారెస్టర్లను రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి వీళ్ళ జీవితాలతోనే ఆడుకోకండి. పోడు చేయొద్దు, మేము కూడా ఒప్పుకుంటాం. అటవీ ప్రాంతం రక్షించబడాలి, మేము కూడా ఒప్పుకుంటాం. ఆ అడవులలో ఉండే పులులు కూడా సురక్షితంగా ఉండాలి. ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెరిగినంత అటవీ సంపద ఏ ప్రభుత్వంలో పెరగలే. కానీ రైతుల సంక్షేమం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం అట్లనే చూసింది, రైతులను ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టలే. కానీ ఇలా మరి ఫారెస్ట్ అధికారులు ఈ రేవంత్ రెడ్డి చెప్పిండా మీకు, కొండా సురేఖ చెప్పిందా, ఎవరు చెప్పిండో నాకు తెలియదు. కానీ దయచేసి రైతుల జీవితాలతో ఆడుకోకండి. మీరు తప్పకుండా వీళ్ళు ట్రాక్టర్లతో వ్యవసాయం చేసుకుంటారు, మీరు చూపించిన జాగాలనే చేసుకుంటున్నారు. ఇప్పుడు మీరు చూపించిన జాగాలు చేసుకోకుండా కందకం దాటి దొంగతనంగా పోయి ఇంకేదో చేస్తే అప్పుడు మీరు అడ్డం పడాలి. కానీ వీళ్ళు ఇక్కడ చేస్తున్నప్పుడు మీరు ఎడ్లనే తీసుకురండి. ఎడ్లు ఎంతమందికి ఉన్నాయి ఏరియాలో? అందరు కూడా ట్రాక్టర్, ఊరికి ఒక పదో ఇరవై ముప్పై ట్రాక్టర్లు ఉన్నాయి, ట్రాక్టర్లతోనే చేసుకుంటారు. చట్టబద్ధంగా అది కూడా ఒకటే పంట చేసుకుంటున్నారు, అది కూడా రేట్లు చక్కగా వస్తలేవు పాడై. ఇప్పుడు వీళ్ళు అడుక్కు తినడం తప్ప ఇంకో మార్గం లేదు. లేకపోతే మంచిర్యాల పోయి మేస్త్రి పని చేయాలి, లేకపోతే భవన నిర్మాణ కార్మికులకు పని చేయాలి, లేకపోతే మహారాష్ట్ర చంద్రపూర్లో పోయి ఆటోలు తోలుకుంటే బతకాలి. ఆ పరిస్థితి వచ్చింది. అందుకొరకు ఇప్పుడే వీళ్ళు పుట్టెడు దుఃఖంలో ఉన్నారు. మళ్ళీ మీరు వచ్చి పత్తి కట్ట ఏరకుర్రి, లేకపోతే ట్రాక్టర్లు రానియము, ట్రాక్టర్లు సీజ్ చేసి క్యాంపులో పెడతాము, పోలీస్ స్టేషన్లో పెడతాము అంటే మాత్రం మేము ఊకోము. ముందన్న.